రైతులపై హర్యానా పోలీసుల ఫాసిస్టు హంతక దాడిని తీవ్రంగా ఖండించండి అని సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ పిలుపునిచ్చారు. 2024 ఫిబ్రవరి 21న సాయంత్రం సమయములో హర్యానా, పంజాబ్ సరిహద్దుల్లో హర్యానాకు చెందిన పోలీసుల కాల్పులలో పంజాబ్ రాష్ట్రానికి చెందిన బటిండా జిల్లాలోని బాలన్ గ్రామానికి చెందిన 24 సంవత్సరాల యువకుడు శుభకరణ్ సింగ్ మరణించాడు. ఈ దుర్మార్గపు దాడిని తెలంగాణ ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ భూమేశ్వర్, సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ nizamabad జిల్లా సహాయ కార్యదర్శి దాసు తీవ్రంగా ఖండించారు. ఆర్మూర్ పట్టణంలో ఐఎఫ్టియు ఆఫీసులో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో భూమేశ్వర్, దాసు పాల్గొని మాట్లాడుతూ అన్నదాత, రైతన్న అంటూనే రైతన్నలపై దుర్మార్గంగా కాల్పులు జరిపిన హర్యానా పోలీసులను వెంటనే హత్యా నేరం కింద అరెస్టు చేయాలని వారు డిమాండ్ చేశారు. మోడీ రైతు వ్యతిరేక విధానాల వల్ల అనేక మంది రైతులు అసువులు బాస్తున్నారని వారు తెలిపారు. ఈ కాల్పుల ఘటనపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేశారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం రైతుల పండించిన పంటకు ఎంఎస్పి కనీస మద్దతు ధర ఉత్పత్తి వ్యయంపై 1.5 రేట్లు చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతు రుణ విమోచన చట్టం తీసుకురావాలని, విద్యుత్ సవరణ బిల్లు ద్వారా విద్యుత్తు రంగ ప్రైవేటీకరణను నిలుపుదల చేయాలని, రైతు వ్యతిరేక 3 వ్యవసాయ చట్టాలను ఉపసంహరించుకోవాలని ఢిల్లీలో నిర్వహించిన చారిత్రాత్మకమైన రైతాంగ పోరాటంలో మరణించిన 750 మంది రైతు కుటుంబాలకు నష్ట పరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. శాంతియుతంగా పాదయాత్ర చేస్తున్న రైతులపై అమానుషంగా కాల్పులు చేయడం కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్పొరేట్ మతతత్వ విధానాలను రుజువు చేస్తుందని వారు తెలిపారు. ఢిల్లీలో రైతాంగ పోరాట సందర్భంగా రాతపూర్వకంగా ఒప్పందం రాసి ఇచ్చిన మోడీ సర్కార్ మాట తప్పుతోందని దాసు, భూమేశ్వర్ హెచ్చరించారు. ఈ సమావేశంలో ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు బి సూర్య శివాజీ, పిడిఎస్యు జిల్లా సహాయ కార్యదర్శి ఫ్రీన్స్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ శాంతియుతంగా పంజాబ్ హర్యానా సరిహద్దు ప్రాంతంలో పాదయాత్ర చేస్తున్నటువంటి రైతుల మీద ఎలాంటి హెచ్చరిక లేకుండా అమానుషంగా దుర్మార్గంగా కాల్పులు జరిపి అనేక మంది రైతులను గాయపరిచారు. అందులో శుభకరణ్ అని చెప్పి రైతు కూడా మరణించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము సిపిఐఎంఎల్ నుండి భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతే అన్నదాత అని చెప్పి, రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి, రైతు కోసం అహర్నిశలు కష్టపడుతున్నామని చెప్తున్నామని మోడీ ఇవాళ ఆయన అనుసరిస్తున్న విధానం చూస్తే రైతు వ్యతిరేక విధానాల వల్ల మొత్తం భారతదేశం అంతా కూడా ఆయన యొక్క విధానాలను వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆయన రైతు పచ్చి వ్యతిరేకం చెప్పి రుజువైంది. కాబట్టి ఇప్పటికైనా కేవలం ఊకదంపుడు మాటలతోని రైతుల కడుపు నింపాలని చెప్పి రైతులను నమ్మించే కుట్రను బంద్ చేసి వెంటనే ఈ రైతులకు అండగా నిలవాలని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో కాల్పుల్లో మరణించినటువంటి రైతులకు కూడా నష్టపరిహారం ఇవ్వాలి, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. అట్లాగే రైతులు ఏ డిమాండ్ల కోసం అయితే వాళ్ళు ఆందోళన చేస్తున్నారో ఆ డిమాండ్లన్నింటినీ కూడా మానవత్వంతో వెంటనే అమలు చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి, కృషి చేయాలని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.